హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు రుణమాఫీ మూడో విడత లిస్టు విడుదల, మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడం ఇలా. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న రైతు రుణమాఫీ పథకం యొక్క మూడవ జాబితా అధికారికంగా విడుదల చేయబడింది. ఇది వారి వ్యవసాయ రుణాల మాఫీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న రైతులకు గణనీయమైన ఉపశమనం కలిగించింది. ఈ పథకంలో తెలంగాణలో రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కీలక వాగ్దానం 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయడం ద్వారా రైతులకు ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు లక్ష్యంగా పెట్టుబడి ఉంది. 2 లక్షల ఈ కార్యక్రమంలో దశల వారీగా అమలు చేయబడుతుంది. ఇప్పుడు మూడవ విడత చివరి దశ పూర్తవుతుంది. రైతు రుణమాఫీ పథకం వివరాలు. రైతు రుణమాఫీ పథకం గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రధాన ఎన్నికల వాగ్దానం 1,00,000 వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. అర్హులైన రైతులకు 2 లక్షల రుణమాఫీ సంఘంపై రైతు సంఘంపై ఆర్థిక ఒత్తిడిని తగ్గించడంలో మరియు వ్యవసాయ ఉత్పత్తులకు పెంచడం లక్ష్యంగా ఈ చర్య తీసుకోబడింది. ఈ పథకం 3 దశల్లో రూపొందబడుతుంది. మొదటి దశ జూలై 18 రుణాలు 1 లక్ష రుణమాఫీ కాగా చేశారు. ఇప్పుడు రెండవ దశలో జూలై 30 నుంచి రుణాలు 1.5 లక్షన్నర వరకు రుణమాఫీ చేశారు. మూడవ దశలో ఇటీవల విడుదల చేసిన మధ్య 1.5 లక్షల వరకు రుణాలను మాఫీ చేయడం జరిగింది. 2 లక్షలు ఇప్పుడు మాఫీ అయ్యాయి. మూడో దశలో ఈ లక్ష వరకు రుణాలు బకాయి ఉన్న రైతులకు 1.5 లక్షల మరియు 2 లక్షల మంది రైతు పేర్లను మాఫీ జాబితాలో చేర్చారో లేదో ఇప్పుడు తనిఖీలు చేసుకోవచ్చు. ఈ దిశగా చాలా కీలకమైన, ఎందుకంటే ఇది పెద్ద రుణాలు తీసుకున్న రైతు సంఘాల్లో గణనీయమైన భాగాన్ని రికవర్ చేస్తుంది. మీ పేరు ఎలా తనిఖీలు చేయాలి? రైతు అధికారిక రైతు రుణమాఫీ పోస్టల్ను సందర్శించాలి. తర్వాత మూడవ జాబితాలో తమ చేరిక ధృవీకరించి ఎవరు మీరు ఎలా తనిఖీలు చేయవచ్చు అనేది చూద్దాం. అధికార వెబ్సైట్ అందించి రైతు రుణమాఫీ పోస్టల్ లాగిన్ చేయడానికి మీ ఆధార్ కార్డు ఉపయోగించాలి. మీ పేరు కోసం పరిశోధించండి. మూడవ దశ కోసం విభాగానికి నెగిటివ్ చేయండి మరియు మీ పేరు జాబితా చేయబడుతుంది. తనిఖీలు చేయండి. రైతులు తదుపరి చర్యలు. మూడో జాబితా పేర్లు లేకపోయినా అర్హులు నమ్ముకున్న రైతులకు ప్రభుత్వం అండగా నిలిచింది. అలాంటి రైతులకు తమ గ్రామాల్లో వ్యవసాయ విస్తరణ అధికారి ఏఈఓలను సంప్రదించాలి సూచించారు. ఏఈఓలు సాయంకు గల కారణాలు గుర్తించడంతో సహాయపడగలరు మరియు తదుపరి జాబితా కోసం పరిగణన తీసుకొని అవసరమైన పత్రాలను సంధించడంపై రైతులు మార్గదర్శక చేయవచ్చు. అర్హులైన రైతులందరికీ పథకం ద్వారా లబ్ధి పొందవచ్చు. త్వరలో మూడో జాబితా విడుదల చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. మూడో విడత రుణమాఫీ ప్రకటనపై రైతు వర్గాల్లో స్వత్ర హర్షం వ్యక్తం చేస్తూ రైతు సంక్షేమ పట్ల, రైతు నిబంధనల పట్ల ఉంటామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.